హాయ్ ఎవ్రీవన్, ఎట్టున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇప్పుడు వచ్చేసి నేను ఈ మీషో నుంచి తీసుకున్న శారీకి వచ్చేసి పీకో చేసుకుంటున్నా. ఫాళ్ళును కొంగులు. నాకు ఇంట్లో పీకో మిషన్ ఉంది, దాంతో పీకో అనేది చేసేసుకుంటున్నా. ఫాల్స్ పీకో. మీకు ఒక సామెత తెలుసా, తెర వెనుక కష్టాలు అని అంటారు కదా, అలానే నా వీడియో వెనుక కష్టాలు మీకు తెలియదు. చాలా కష్టపడుతున్నాను. మిషన్ అసలు మన మాట అస్సలు వినదండి. ఏదన్నా అవసరానికి కుట్టుకుందామంటే అది అబ్బే అస్సలు వినదు. దీన్ని నేను ఇప్పుడు వీడియో మీకు చూపిస్తున్నాను, కానీ దీని ముందు నేను ఎంత కష్టపడ్డానో మిషన్తోని, చాలా కష్టం. తర్వాత అప్పుడు పనిచేసింది. మనుషులే వింటలేరండి, మిషన్స్ ఏమి వింటాయి ఈ రోజుల్లో. నీ అవసరానికి వస్తావా అని అన్నట్టుగా చూసింది మిషన్ నన్ను. అంటే దాన్ని అది వెక్కిరించినట్టు అనిపించింది. అలాగా నీ అవసరానికి వచ్చి నువ్వు కుట్టుకుంటే మాత్రం నేను ఎందుకు పని చేస్తాను అని అన్నట్టుగా చేసింది నన్ను. ఈరోజు చాలా సతాయించిందండి మిషన్. మన అవసరానికి వచ్చి కుట్టుకుంటే అది ఎందుకు పనిచేస్తుంది? ఇప్పుడు ఈ రోజులలో మనుషులు అసలు మన మాట వినట్లేరు, మిషన్స్ వింటాయా? అలా ఉంది. అందుకే నేను తెర వెనుక కష్టాలు అని అన్నాను. ఎట్లకేలకు చీర వచ్చేసి ఫాల్ అనేది స్టిచ్చింగ్ చేశాను. ఇది నేను సంక్రాంతికి కట్టుకుందామని అనుకుంటున్నాను, మరి ఏమో అవుతుందో చూడాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ డ్రమ్ చీరలు మెత్తలకు గౌషన్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడే దొరికింది కదా ఛాన్స్ అని చేస్తున్నాను. అసలే మళ్ళీ మిషన్ మొరాయించింది అనుకో, మళ్ళీ ఎప్పటికి బాగా అవుతుందో తెలియదు. అందుకే టైం ఉన్నప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. మళ్ళీ మిషన్ మనకు అసలు ఎప్పుడు ఖరాబ్ అయ్యేది తెలియదు కదా, దీనివల్ల పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. అందుకనే ముందే స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. ఇలా మెత్తలకు గౌషన్స్ కుట్టేశాను. ఈరోజు చీరలు ఫాల్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching. Bye. మరి.